సార్, ఇప్పుడు civil case అంటే ఏంటి? అది ఎలా అప్లై చేసుకోవాలి? ఎలా ముందుకు వెళ్ళాలండి? civil case అంటే అసలు ఏమిటి?
సార్, కేసులలో వివిధ రకాలు ఉంటాయి. civil case, క్రిమినల్ కేసు, మిగతా అన్ని కేసెస్లలో ఉంటాయి. అంటే మీరు అడుగుతున్న వాడక భాషలలో మనం ఎప్పుడు కూడా వచ్చేది civil case ఏంటి, క్రిమినల్ కేసు. క్రిమినల్ కేసు అంటే ఒక వ్యక్తిని కొట్టడము, తిట్టడము, లేదంటే కనుక ఒక వ్యక్తులపై జరుగుతున్న దాడులను పరిగణలో తీసుకొని వాటిపై క్రిమినల్ కేసెస్ బుక్ అవుతాయి. civil case అనగానే ఏదైతే ప్రాపర్టీస్కి సంబంధించిన కానీ, డబ్బుకు సంబంధించిన కానీ, ఎకనామిక్ లావాదేవీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సివిల్ కేసెస్ కింద వస్తుంటాయి సార్.
civil case
అవునండి.
అంటే ఆస్తి విషయాలు, లేదంటే
అంతే, డబ్బులకు సంబంధించి ఆస్తులు అంటే అదే ప్రాపర్టీస్, వాటికి సంబంధించిన civil cases కింద సివిల్ కోర్టుకు వస్తుంటాయి సార్.
ఇప్పుడు విడాకుల్లో రకాలు ఉంటాయండి? విడాకులు తీసుకోవడంలో రకాలు
అదే అన్నాను, మ్యూచువల్ కన్సెంట్ డైవర్స్, మళ్ళీ దాని తర్వాత కంటెస్ట్ చేయడం కానీ ఇవన్నీ వేరే వేరే విధాలుగా ఉంటాయి.
అదే ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమంటే మా ఆస్తి ఉందండి, ఆస్తి దౌర్జన్యంగా ఎవరు ఆక్రమించుకున్నారు అంటే అది పొలం అవ్వచ్చు, స్థలం అవ్వచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీ ఇంజక్షన్ ఆర్డర్ తీసుకోవడానికి అంటారు, దానివల్ల ఏమైనా ఉపయోగపడుతుందని
సార్? ఇప్పుడు ప్రసాద్ గారు నేను ఏమంటానంటే, ఇంజంక్షన్ ఆర్డర్ అంటే not to interfere, అంటే మా యొక్క ప్రాపర్టీలోకి మీరు చొరబడుతున్న, అక్రమంగా చొరబడుతున్నారు, చొరబడకుండా ఉండడానికి అని చెప్పి వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు నా ఇల్లు ఉంది, పోనీ నాదొక ఇండివిజువల్ హౌస్ ఉంది, లేదంటే నాదొక ల్యాండ్ ఉంది, ల్యాండ్ నేను ఫార్మింగ్ చేస్తూ ఉన్నాను. ఒక ఎక్స్ అనే వ్యక్తి నా భూములకు చొరబడుతున్నాడు. ఏమంటున్నాడంటే ఈ యొక్క సర్వే నెంబర్లో ఈ సర్ ఈ హద్దులు ఏవైతున్నాయో ఇవి నాయి, నువ్వు అక్రమంగా దాన్ని పంట చేసుకుంటా ఉన్నావు, ఈ భూమి నాదని చెప్పేసి తను అందులోకి ఎంటర్ అయ్యేసి తను దున్నుకోవడమే కానీ, లేదంటే ఆయన ఫెన్సింగ్ వేసుకోవడమే కానీ, లేదంటే అదే భూమిలో వీళ్ళు ఇల్లు కట్టుకోవాలని ఒక ఆలోచనతో కానీ, ఆ టైంలో వీళ్ళు ఎప్పుడైతే చొరబడతారో దాన్ని ఇల్లీగల్ ఆక్యుపెన్సీ అంటారు, మన భూమిలోకి చొరబడుతున్నారు అని చెప్పి. ఎప్పుడైతే డాక్యుమెంట్స్ ఆ ఒక పర్టికులర్ సర్వే నెంబర్ కానీ, సర్వే ఆ పర్టికులర్ భూమికి కానీ మన పేరున ఉంటే కనుక ఆ ఒక డాక్యుమెంట్ తీసుకెళ్ళి మన కోర్టు చూపించేసి ఈ హద్దులు కానీ, ఈ డాక్యుమెంట్ కానీ, ఈ సర్వే నెంబర్ కానీ నాది, దానికి తగిన ఆధారం ఇది, ఈ డాక్యుమెంట్స్ నాయి, వాళ్ళు తెలియని వ్యక్తులు ఎవరో వచ్చేసి నా భూమిలోకి చొరబడుతున్నారు కాబట్టి వాళ్ళు రాకుండా వాళ్ళని రెస్ట్రిక్ట్ చేయడానికి, వాళ్ళని ఆపడానికి అని చెప్పి నాకు ఒక ఇంజంక్షన్ ఆర్డర్ పాస్ చేయండి, not to interfere అని చెప్పేసి అని కోర్టును వీళ్ళు ఆశ్రయిస్తారు. కోర్టును ఆశ్రయించినప్పుడు కోర్టు పరిగణలోకి తీసుకొని వెంటనే ఇంజెక్షన్ ఇవ్వచ్చు, లేదంటే కనుక వాళ్ళ నోటీస్ ఇష్యూ చేసేసిన తర్వాత వాళ్ళ యొక్క ప్లీ కూడా వినేసి ఖచ్చితంగా ఒకళ్ళు ఇంజెక్షన్ ఇవ్వాలా వద్దా అది నిర్ధారణలోకి వచ్చిన తర్వాత కోర్టు ఫైనల్ తీర్పిస్తుంది. అంతకంటే ముందు కూడా ఇంటర్మ్ ఇంజెక్షన్ పాస్ చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. వాడు ఇంకొకసారి మన భూమికి రాకుండా, ఒకవేళ పొరపాటున ఇంజెక్షన్ ఉన్నప్పుడు కూడా మన భూమిలోకి వాడు చొరబడితే కనుక వాని మీద క్రిమినల్ కేసు మనం పోలీస్ స్టేషన్లో ఫైల్ చేయొచ్చు. ఈవెన్ పోలీస్ ప్రొటెక్షన్ కూడా మనం తీసుకోవడానికి ఇంజెక్షన్ ఆర్డర్ మనకి హెల్ప్ అవుతుంది సార్.
అది అయితే ఈ ఇంజెక్షన్ ఆర్డర్ ఉండటం వల్ల మనకు పోలీస్ ప్రొటెక్షన్ కూడా
అది పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది, మనకు ఒక ఆధారం ఉంటుంది, భూమి మాది అని కోర్టు ఆల్రెడీ తీర్పిచ్చింది. సో కాబట్టి దీంట్లో మీరు ఇల్లీగల్గా ఇంటర్ఫేర్ కావడానికి వీలు లేదని చెప్పి చెప్తూ కోర్టు ఆర్డర్ పాస్ చేస్తుంది సార్.
అయితే గృహహింస కేసులో ప్రతి ఒక్కరు కోర్టుకు వెళ్ళాల్సిందని ఇంకేమైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఏమైనా ఉన్నాయా?
గృహహింస అంటే నాలుగు గోడల మధ్యలో ఎవరే కానీ ఎవరినైనా చేసినా కూడా, తల్లిదండ్రులు పిల్లల్ని చేసినా, పిల్లలు తల్లిదండ్రులు చేసినా, భార్య భర్తను చేసినా, భర్త భార్యను చేసినప్పుడు కూడా గృహహింస చట్టం కింద వస్తుంది. అండర్ ఫోర్ వాల్స్, నాలుగు గోడల మధ్య.
ఓకే.
గృహం అంటే ఏంటి? ఇల్లు.
ఇల్లు.
అంటే నాలుగు గోడల మధ్యలో ఎవరన్నా ఇంకొక వ్యక్తిని హింసించినప్పుడు వాళ్ళ నుంచి కాపాడడానికి, రక్షణ పొందడానికి అని చెప్పి వీళ్ళు పోలీస్ స్టేషన్ ఆశ్రయించుకొని, ఇట్లా నాపై దాడి చేస్తున్నారు, నాపై హింస చేస్తున్నారు, నన్ను వాళ్ళ నుంచి రక్షించండి అని చెప్పి చెప్తూ వీళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేసేసి వాళ్ళ నుంచి రక్షణ కోరొచ్చు, ప్రొటెక్షన్ కోరొచ్చు.
అంటే భర్త భర్త వెళ్ళొచ్చు, లేదంటే భార్య కూడా వెళ్ళొచ్చు.
భార్య వెళ్ళొచ్చు, తల్లిదండ్రి పిల్లల మీద, పిల్లలు తల్లిదండ్రుల మీద నుంచి ఎవరే కానీ. గృహహింస అంటే ఏంటి? గృహం అంటే ఏంటి? ఇల్లు.
ఇంటి ఇల్లు అనమాట.
హింస అంటే ఏంటి? ఆ, వాళ్ళని హింసించడం, వాళ్ళ మీద దాడి చేయడం కానీ, వాళ్ళని కొట్టడమో తిట్టడమో ఇటువంటి జ- దౌర్జన్యాలు జరుగుతున్నప్పుడు ఆ నాలుగు గోడల మధ్యలో జరిగింది, ఆ గృహంలో జరిగింది, దాన్ని గృహహింస అంటాం. సో ఎవరిపై జరిగినా కూడా ఖచ్చితంగా ఎవరైతే హింసకు గురవుతారో వాళ్ళు పోలీస్ స్టేషన్ కానీ కోర్టును ఆశ్రయించేసి వారు రక్షణ పొందవచ్చు.
అంటే కోర్టుకు వెళ్ళాలంటారా లేకపోతే ఇంకేమైనా?
రెండు విధాలు ఉంటాయి సార్.
ఆ.
పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి మనం పోలీస్ స్టేషన్ కేసు రిఫర్ చేస్తాం.
ఉమ్.
కేసు ఫైల్ చేసినప్పుడు పోలీసు వాళ్ళకి కేసు ఎంక్వైరీ చేసేసి, నిజంగానే వీళ్ళకి ఇట్లా జరిగింది, ఈ దాడి జరిగింది, వాళ్ళని హింసించున్నారు కాబట్టి వాళ్ళ మీద తగు చర్య తీసుకోవాలని చెప్పి కోర్టును ఆశ్రయించేసి వాళ్ళు పోలీస్ స్టేషన్ కేసు ఫైల్ చేసేసి కోర్టుకు పంపిస్తారు.
ఉమ్.
పోలీసులు కేసులు తీసుకొని సందర్భాలలో ఏదైతే ఉంటుందో వీళ్ళు ఒక ప్రైవేట్ కంప్లైంట్ కింద ఫైల్ చేసుకొని కోర్టును కూడా ఆశ్రయించి కోర్టు నుంచి కూడా డైరెక్షన్ తీసుకొని పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కట్టించి ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని కూడా అడగచ్చు. రెండు విధాలుగా ఉంటుంది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు తీసుకోకపోతే ఏంటి, తీసుకొని ఎఫ్ఐఆర్ చేయొచ్చు, లేదంటే కానీ వీళ్ళు కోర్టును ఆశ్రయించి కూడా ఎఫ్ఐఆర్ చేయించుకునే అవకాశం ఉంటుంది.
ఉమ్.
అది.